హాయ్, హలో, అస్సలం అయికం, welcome back to our channel. So ఈరోజు అయితే పాలకూరతో ఒక స్పెషల్ కర్రీ అయితే చూపిస్తాను. ఈరోజు అయితే మార్నింగ్ మా వారు పాలకూర తీసుకొచ్చారనమాట. ఇవి మొత్తం 5 కట్టలు. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. నిజంగా ఆకుకూరలు తీసుకోవాలంటే మార్నింగే తీసుకోవాలండి. అది మార్కెట్లో కానీ లేదా వాళ్ళు బల్క్లో తెచ్చి అమ్ముతారు కదా, అక్కడ తీసుకుంటేనే బెటర్, ఇంత ఫ్రెష్గా దొరుకుతాయి. సో ఈ కట్టలతో ఏం చేద్దామంటే పాలకూర ఉల్లికారం చేద్దామండి. కోసం అయితే నేను ఒక 3 మీడియం ఆనియన్స్ తీసుకుంటున్నాను. ప్లస్ వండట్లేదు, 3 కట్టలే వండుతున్నాను. సో చూసారు కదా, 3 కట్టలు ఫస్ట్ నీట్గా వాటర్ క్లీన్ చేసి ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం ముదురు కాడలు ఉంటాయి కదా, అవి తీసేసి పక్కన పెట్టేయండి, వేయొద్దు, అవి కుక్ అవ్వవు అన్నమాట అని చెప్పి నేను కూడా తీసి పక్కన పెట్టేశాను. అవైతే ఫైన్గా మొత్తం ఉప్పు నీళ్ళలో కడిగి కట్ చేసి పెట్టాను చిన్న చిన్నవి ముక్కలుగా. ప్లస్ ఇప్పుడు మన నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఇందాక చూపించాను కదా ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ అని చెప్పి, దీని మీద తొక్క మొత్తం తీసేసి నీట్గా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం తక్కువైనా తర్వాత యాడ్ చేసుకోవచ్చు కాబట్టి కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. Then next ఒక 5-6 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకోవాలి. దాని తర్వాత కారం వేసుకోవాలి, మన టేస్ట్కి సరిపడా కారం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఫైన్ పేస్ట్ అయినా పర్లేదు, లేదు అక్కడక్కడ బరకగా ఉన్నా పర్లేదండి, ఎలా అయినా ఉండొచ్చు. చూసారా, నేను అక్కడక్కడ కొంచెం పలుకుంచాను అంతే, మరీ ఎక్కువ ఉంచలేదు, అక్కడక్కడ కొంచెమే ఉంచాను. సో ఇదైతే మనకి రెడీ అయిపోయింది. ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసుకోవాలి. దీనిలో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. సో ఆయిల్ వేసేసుకొని పచ్చిశనగపప్పు అండి, పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది. తినేటప్పుడు ఆ పలుకు అనేది మనకి బాగా ఫ్రై చేస్తాం కాబట్టి బాగా టేస్ట్ అనిపిస్తుంది. సో పచ్చిశనగపప్పు, దాని తర్వాత కొన్ని పోపు దినుసులు ఉంటాయి కదా, అవి వేసుకొని ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ పచ్చిశనగపప్పు అనేది బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి, అలా అని చెప్పి మాడకూడదు. ఎర్రగా ఫ్రై అయితేనే దాని టేస్ట్ అనేది బయటకు వస్తుంది. సో దాని తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ఆనియన్ పేస్ట్ అనేది దీనిలో వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టుకుంటూ మధ్యలో కలుపుకుంటూ ఒక 3 to 4 minutes fry చేసుకోవాలి. ఎంతంటే ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట, దానిలోంచి మాడకూడదు, ఆయిల్ సపరేట్ అవ్వాలి. సో కొంచెం టైం పడుతుంది. ఆయిల్ వేయగానే ఆనియన్స్ వేసాము, ఆయిల్ అనేది మొత్తం ఆనియన్స్ పీల్చుకుంటుంది. సో ఇప్పుడు మనం ఒక 3 to 4 minutes fry చేసుకున్నాం అనుకోండి, సిమ్లో పెట్టేసి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అందుకని చెప్పి కొంచెం పేషెంట్గా ఫ్రై చేసేసుకోండి మాడకుండా.
చూసారా, అస్సలు కడాయికి అంటుకోవట్లేదు. అలా చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఒక 3 to 4 minutes తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ అయితే అక్కడక్కడ కొంచెం కనిపిస్తుంది. సో చాలంటే ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని. సో ఈ పాలకూర మొత్తాన్ని ఈ ఆనియన్ పేస్ట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ ఆనియన్ మసాలా మొత్తం ఆకుకూర మొత్తం కూడా కలిపేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఆ ఆకుకూరల్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి దీనిలో వాటర్ వేయాల్సిన పనే లేదనమాట. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. చూడండి, 2 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ వచ్చింది కదా. ఆకుకూరలో ఏదైనా వాటర్ వస్తుంది. సో వాటర్ వచ్చింది కదా. సో మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఈ ధనియా పౌడర్ అనేది ఇంట్లోనే ఫ్రై చేసుకొని ధనియాని పౌడర్ చేసి వేసుకోండి, బాగుంటుంది. ప్లస్ ఇది వచ్చేసేసి కొద్దిగా జీరా పౌడర్, జీలకర్ర పౌడర్, ఇది కూడా హోమ్ మేడేనండి. జీలకర్రను కూడా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని వేసుకోండి. ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అనేది దీనికి మంచి టేస్ట్ని ఇస్తుంది. సో మొత్తం పౌడర్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి బాగా మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఇంకొంచెం వాటర్ వచ్చింది. సో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు టేస్ట్ చూసి ఉప్పు మీకు సరిపోతుందా లేదా, స్పైసీనెస్ మీకు సరిపోతుందా లేదా అని చూసుకొని ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన ఉప్పు కారం అయితే నాకు సరిపోయింది. సో అందుకని చెప్పి నేనైతే ఇంకా ఎక్కువ ఉప్పు కారం అయితే యాడ్ చేయలేదు. సో ఇది ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకి ఆ పప్పు, శనగపప్పు చూడండి ఎంత ఎర్రగా ఫ్రై అయిందో, మాడలేదు, ఎంత ఎర్రగా ఫ్రై అయింది. సో అదే ఎక్కువ టేస్ట్ ఇస్తుంది అనమాట దీనిలో. సో ఈ విధంగా మొత్తం ఫ్రై చేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకో 2 మినిట్స్ కుక్ చేసుకొనివ్వాలి, కుక్ అవ్వనివ్వాలి. సో చూసారా, 2 మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసే ముందు కొత్తిమీర కొంచెం చల్లేసుకొని ఆఫ్ చేసేసుకోవటమే. కొంచెం వాటర్ ఉన్నప్పుడు దించుకుంటే దించుకోవచ్చు, మీ ఇష్టం. లేదు అనుకుంటే వాటర్ మొత్తం ఆవిరైన తర్వాత దించేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది.
రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి. నిజంగా ఎప్పుడు వెరైటీ తినాలని కోరుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ అని చెప్తాను. పాలకూర యాక్చువల్లీ తొందరగా ఎవ్వరు తినరు. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, నేను చపాతీ చేశాను, ప్లస్ రైస్ కూడా చేశాను. నిజంగా రైస్లో కంటే చపాతీలోకి నాకు చాలా నచ్చింది. కానీ రైస్లో కూడా తీసే పారేయలేమండి, చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక తప్పకుండా నెక్స్ట్ టైం పాలకూరతో ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా నచ్చింది, మీకు ఎలా వచ్చింది, మీకు నచ్చిందా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? మరి ఎవరైనా subscribe చేయకుండా చూస్తున్నట్టయితే నా వీడియోస్ని ప్లీజ్ subscribe చేయండి. ప్లస్ ఎవరికైనా నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Thank you for watching. Hafiz.